బాగున్నారా? రూపారాణి రెసిపీస్కి స్వాగతం అండి. ఈరోజు idli bajji ఎలా చేసుకోవాలో చూద్దాము. కావలసిన పదార్థాలు: ఇడ్లీలు, బియ్యం పిండి, శనగపిండి, బేకింగ్ సోడా, అదే సోడా ఉప్పు అండి, కారము, వాము, వాటర్, సాల్ట్. ఇవండి కావాల్సిన పదార్థాలు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. పిండి కలుపుకుందాము. ఇప్పుడు ఇడ్లీలు ఇప్పుడు ముక్కలుగా చేసుకుందాము. నాలుగు ముక్కలు చేసుకుందాము. ఇడ్లీలు నాలుగు ముక్కలుగా చేసుకుందాము. ఉదయం వేసుకున్న ఇడ్లీలు ఉంటాయి కదండి, అవి సాయంత్రం తినాలంటే కాస్త ఇబ్బంది అనిపిస్తుంది. అందుకని నేను ఇలా చేస్తే శుభ్రంగా తినేస్తారు మా ఇంట్లో. చాలా బాగుంటాయి కూడానండి. ఇలా ముక్కలు చేసి పెట్టుకోవాలి. ముక్కలు చేసి పెట్టుకొని శనగపిండి త్రీ స్పూన్స్ వేసుకుందామండి. బియ్యం పిండి కొంచెం క్రిస్పీగా ఉండేదానికి బియ్యం పిండి అండి, చాలే సరిపోతుంది. కొంచెం వాము, సాల్ట్, కారము. ఘాటు తక్కువ ఉందండి, అందుకని కొంచెం ఎక్కువ తీసుకున్నాను నేను. మీరు కావాల్సినంత వేసుకోండి. అలాగే బేకింగ్ సోడా కూడా అండి కొంచెం ఇది వేసుకుందాము. మరీ ఎక్కువ వేసుకున్నా కానీ అదోలాగా ఉంటుందండి. కలుపుకుందాము.
ఎవరైనా ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఇప్పుడు వాటర్ వేసుకుందామండి. మరీ లూజ్ లూజ్ కలుపుకోమాకండి, అప్పుడు లూజు కలుపుకుంటే bajji బాగా లావుగా రాదు. కొంచెం గట్టిగా కలుపుకుంటేనే బాగుంటుందండి. మరీ గట్టిగా కాదు, మరీ లూజు కాదు, మీడియంగా కలుపుకుంటే చాలా బాగుంటుందండి. నేను idli మిగిలితే ఇలా చేస్తానండి, మా ఇంట్లో బాగా ఇష్టంగా తింటారు. ఇవేంటి ఇలా చేసావు అని చెప్పేసి బాగా ఇష్టంగా తింటారు. కొంచెం లూజ్ అయినట్టుందండి, కొంచెం వేసుకుందాము. చాలా సరిపోతుందండి. అంటే కొంచెం బాగా ఉండటానికని లావుగా వస్తాయి ఇలా వేస్తే. కొంచెం చిక్కగా కలిపేసామనుకోండి చాలా బాగుంటుంది. ఇలా కలుపుకోవాలండి, బాగా గడ్డలు లేకుండా కలుపుకొని వేసుకోవాలి. కొంచెం వేసుకుందామండి. మరి మరీ లూజ్ అయినట్టుంది, వాటర్ ఎక్కువ పడినాయి. తగినంత ఉప్పు మీరు చూసేసుకోండి. మేమైతే కాస్త తక్కువ తింటాము, అందుకని నేను కొంచెమే వేసుకున్నాను. మీకు కావాల్సి ఉంటే సరిపడా వేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకోండి పిండిని. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో వండుకుందాము. ఇప్పుడు బండ్లు పెట్టి వేసుకుందామండి. ఆయిల్ హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక వేసుకుందాము. స్పూన్తో వేసుకుంటే అదే తోకలు తోకలుగా వస్తాయి కదండి, పలుకులు పలుకులు పడుతూ ఉంటాయి. అలా పడకుండా చక్కగా నీట్గా వస్తుంది bajji. అదే అలా అలా బాగా నీట్గా పడుతుంది ఆయిల్. అది ఇలా స్పూన్ అంటే కారి చుక్కలు చుక్కలు పడి తోకలు పడతాయి, తోకలు రాకుండా ఉంటాయి అదండి. ఇలా ఏ లూజు ఉండి ఇలా కలుపుకోండి. ఏ లూజు ఉంటేనే bajji లావుగా వస్తుంది. ఇది ఇలా ఉండాలి, కొంచెం గట్టిగా. మరీ లూజ్ అయిపోతే లావుగా రాదు bajji.
ఇలా వేస్తే అది పైన ఉన్న పిండి కూడా గట్టిగా అవుతుందండి, అందుకని అలా వేస్తున్నాను. మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. వేగిపోయినాయండి, త్వరగా ఏగుతాయండి. ఏగడం కూడాను ఆయిల్లో త్వరగా ఏగిపోతాయి. ఇవి ఇలా చేసుకోండి. idli మిగిలితే సాయంకాలానికి పుల్లగా అవుతాయి అని అలాగంటారు కదా, అందుకే ఇలా చేసుకోండి. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. చక్కగా పిండిలో చక్కగా మునిగేలాగా తీసుకోండి bajjiని. ముక్కని ఇలా వేసుకుంటే ఇలా పిండి ఇలా వేసేయండి, దాని మీద ఇలా వేసుకుంటే చక్కగా పొంగుతాయి. idli ముక్క చక్కగా మునిగేలాగా వేయండి పిండి. ఇలా వేస్తే చక్కగా బాగా పొంగుతాయండి. బాగా లావుగా వచ్చేసి చాలా బాగుంటాయి అసలు. ఇది ఇలా వేస్తే ఇలా వేస్తే కనుక ఆయిల్ అదే ఏమో పైన పిండి ఉడుకుతుంది. వేగినాయి, కొంచెం వేగాలి. ఇవి వేగిపోయినాయి, ఇవి తీసుకుందాము తీసుకుందాం. ఇవి కూడా వేగిపోయినాయి, తీసుకుందాము.
idli bajji ఇలా వస్తుంది చూడండి, చక్కగా వస్తుంది. ఇది మామిడి అల్లం అండి, మామిడి మామిడికాయ అల్లం పచ్చడి, అల్లము చింతపండు అవి వేసిన పచ్చడి. నేను తాలింపు పెట్టుకోనండి, మీరు కావలిస్తే మీరు తాలింపు పెట్టుకోండి, అదే పోపు పెట్టుకోండి. నేనైతే పెట్టుకుని నాకు ఇలాగే ఇష్టం, అందుకని ఇలా ఇలా ఉంటుంది చూడండి చక్కగా. ఇలా చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ బంధువులకి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, బాయ్ అండి.